హలో అందరికీ, welcome back to our channel. గోధుమ పిండి బెల్లంతో అయితే చాలా టేస్టీ అయిన హెల్దీ అయిన కేక్ని అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. మా బాబు బర్త్డేకి అయితే 2 కేకుల్ని ప్రిపేర్ చేశాను. అంత బాగుంటుందండి. ఇదైతే మనం ఎక్కువ వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా తినేయొచ్చు దీన్ని. ఎక్కువ మనకు ఫ్యాట్ అయ్యే వస్తువులను అయితే ఏది యూజ్ చేయలేదు. చాలా సాఫ్ట్గా ఉంటుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. బయట కొనేదానికంటే ఇదే బాగుంటుందండి, అంత బాగుంటుంది. ఎప్పుడు కొనరు మీరు, అంత టేస్టీగా ఉంటుంది. ఇదైతే ఫస్ట్ ఒక కప్ అయితే మిక్సీ జార్లోకి ఇలా వేసుకోవాలి బెల్లాన్ని. ఒక కప్పు బెల్లం వేసుకున్న తర్వాత పెరుగునైతే ఇలా కొద్దిగా తీసుకుంటే సరిపోతుంది. అది పుల్లటి పెరుగు కాకుండా అప్పటికప్పుడే ఫ్రెష్ పెరుగుని తీసుకోవాలండి. ప్యాకెట్ పెరుగు తీసుకున్నా ఏం కాదు. ఇందులోనే 6 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని అయితే వేసుకున్నాను. కొద్దిగా ఆయిల్ కొంచెం ఎక్కువ పడ్డా ఏం కాదు. ఇలా వేసుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ పిండిని అయితే తీసుకున్నానండి. మిక్సీ జార్ చాలా చిన్నగా ఉంది కాబట్టి కొద్దిగానే తీసుకున్నాను. కావాలంటే మీరు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు గోధుమ పిండిని. అందులోనే హాఫ్ కప్పు పాలను వేసుకోవాలి. ఎక్కువగా లూజ్గా కాకుండా కొంచెం గట్టిగానే తిగ్గానే ఉండేటట్టు బ్యాటర్ని అయితే మిక్సీ పట్టుకోవాలి. బెల్లం అయితే కొంచెం కూడా గరుకుగా ఉండకుండా స్మూత్గా మిక్సీ పట్టేయాలి. ఇలా ఒక రౌండ్ మిక్సీ పట్టేసిన దాంట్లో బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా ఒక్కొక్క స్పూన్ వేసాను. అందులోనే వెనిలా ఎసెన్స్ అండ్ చిటికెడు ఉప్పు వేసుకోవాలి. అంతే అండి. ఇది మొత్తం ఇలా స్మూత్గా అయితే మిక్సీ పట్టుకోవాలి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఇంట్లోనే తొందరగా అయిపోతుంది. ఓవెన్ లేకుండా ఇలా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా సాఫ్ట్గా మొత్తం మిక్సీ పట్టిన తర్వాత మనం ఏ గిన్నెలో కేక్ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలో ఇలా పేపర్ పెట్టేసి ఆయిల్ అంతా రాసుకోవాలి. లోపల ఆయిల్ రాసేసి అందులోని బటర్ అన్నా రాసుకోవచ్చండి. ఇలా రాసుకున్న తర్వాత ఈ కేక్ బ్యాటర్ని అయితే ఇలా మొత్తం వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక గ్యాస్ మీద గిన్నె పెట్టేసి అందులో స్టాండ్ పెట్టేసి 10 మినిట్స్ హీట్ చేసుకొని దాంట్లోనే ఈ కేక్ గిన్నెనైతే పెట్టుకోవాలి. సిమ్లోనే 30 మినిట్స్ బేక్ చేసుకోవాలండి. సిమ్లోనే 30 మినిట్స్ ఇలా మూత పెట్టేసి బేక్ చేసుకుంటే కేక్ అయితే ఇలా సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే 2 ప్రిపేర్ చేశాను తొందర తొందరగా. అంటే ఒక మిక్సీ జార్ ఉంటే సరిపోతుంది, మనకు వేరే గిన్నెలు కూడా అవసరం లేదు. ఇలా ఇంకోటైతే నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఈ గిన్నెనైతే ఇలా ప్యాన్ మీద వేడి చేసుకొని ఆ ప్యాన్ మీద పెట్టేసి పైనుండి అయితే ఒక గిన్నెని కవర్గా ఇలా పెట్టేశాను. మొత్తం కవర్ చేసేస్తే సరిపోతుంది గాలిపోకుండా. ఈ కేక్ అయితే ఇలా రెడీ అయిపోయిందండి, చాలా సాఫ్ట్గా. నేను అందులో కత్తి పెట్టేసి కొంచెం చూశాను లోపల అయిందా కాలేదా అని. కొంచెం చిన్న పుల్లతోటన్నా మనం పెట్టేసి అయిందా కాలేదా చూడొచ్చు. ఆ పుల్లకు అంటుకోకుండా ఉంటే అయిపోయినట్టే. ఇలా అయిపోయిన తర్వాత కేక్ని అయితే నేను ఇలా మిక్స్డ్ ఫ్రూట్ జామ్ ఉంటుంది కదా, దాంతో ఇలా గార్నిష్ చేసేసి పైనుండి జెమ్స్ అయితే పెట్టేశానండి. చాలా టేస్టీగా చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఎలాంటి వెయిట్ లాస్, ఎలాంటి ఫ్యాట్ ఫుడ్ తినొద్దు అనుకుంటున్న వాళ్ళు దీన్నైతే హ్యాపీగా తినేయొచ్చు, అంత బాగుంటుంది. ఏ బర్త్డేకైనా చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.